నడుస్తున్నాయి కదమ్మా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు?
BRS పార్టీ గెలుస్తుంది.
ఎందుకంత ఖచ్చితంగా బీఆర్ఎస్ అని అంటారు? బీజేపీ వాళ్ళు తిరుగుతున్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తిరుగుతున్నారు, కాంగ్రెస్ అధికారంలో ఉంది.
ఇప్పుడు బీజేపీ పార్టీ తిరుగుతున్నది అని అంటే సెంటర్ నుంచి అయితే పెద్ద అంతంత మాత్రం మాకు చేసేది. ఇంకొకటి వచ్చేసి మాకు కాంగ్రెస్ అని అంటే అసలు ఆయన పెట్టిన గ్యారంటీలు, ఆయన పెట్టిన పథకాలు, ఆయన ఇచ్చిన హామీలు అన్నీ అటర్ ఫ్లాప్ అయిపోయినాయి. జనాలందరూ బాధపడుతున్నారు. ఇంకొకటి కేసీఆర్ సార్ పెట్టిన 10 సంవత్సరాల పాలనలో చేసిన ఎన్ని పథకాలైనా అన్నీ అమలైపోయి వాళ్ళందరూ బాగుపడ్డారు, సంతోషంగా ఉన్నారు ప్రజలు.
అంటే కేసీఆర్ ఏమి ఇచ్చిండు, ఏం చేసిండమ్మా అంటే ఏం చెప్తారమ్మా?
డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండ్రు, కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్టు, ప్లస్ ఇప్పుడు 2000 పింఛను చేసిండు. చేసి ఇస్తాను.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా 6 గ్యారెంటీలు ఇస్తున్నాం, దాంట్లో ఫ్రీ బస్సులో మీరు మంచిగా బస్సులలో ప్రయాణం చేస్తూనే ఉన్నారు, 2500 ఇస్తున్నాం అని చెప్పేసి అంటున్నారు, రుణమాఫీ చేసినాం అంటున్నారు. మీకు అందట్లేవా?
మాకైతే ఏం రావండి. ఒక ఫ్రీ బస్ అనేది దాంట్లో ఇంటికెళ్ళి పట్టుకొని పీక్కునుడు ఎక్కువ అవుతుంది. ఏ చిన్న గొడవలు ఇంట్లో అయినా కానీ వదిలిపెట్టేసి వెళ్ళిపోవడం ఎక్కువ అవుతుంది జనాలలో, ఇప్పుడు మహిళలందరూ. ఇంకొకటికి వస్తే 6 గ్యారెంటీలు అన్నారు, తులం బంగారం పోయింది, 2500 పోయినాయి, ఆడవాళ్ళని కోటీశ్వర్లు అన్నారు, అది కూడా పోయింది.
పింఛన్ రావట్లేదమ్మా మీకు?
పింఛన్ ఇప్పటి వరకు రాదు, ఎవ్వరికి రాదు. వచ్చినా 2-3 నెలలకు ఒకసారి వస్తున్నది. ఇప్పుడు మా అత్తయ్య 4000 ఎక్కడ, మన సార్ కేసీఆర్ సార్ ఇచ్చిన 2000 వస్తున్నాయి అంతే.
అంటే 4000 పింఛన్ ఇస్తురా?
అవి కూడా 2-3 నెలలకు ఒకసారి వస్తాయి. ఆ రైతు బంధు మా సార్ పెట్టింది అది కూడా 2-3 నెలలకు ఒకసారి వస్తుంది. ఇంక ఏవి మంచి పనులు చేసిరో జనాలు.
maganti gopinath తెలుసా అమ్మా మీకు?
maganti gopinath తెలుసండి.
అయితే ఇప్పుడు వాళ్ళ భార్యకి టికెట్ ఇచ్చారు కదా, మా maganti gopinath ఏమి అభివృద్ధి చేసిండు 3 సార్లు గెలిచి అని అంటే ఏం చెప్తారు?
maganti gopinath చేసిన పనులు చాలా ఉన్నాయండి. మౌలిక సదుపాయాలను చాలా వరకు లోకల్గా పట్టించుకొని వాళ్ళ పేదోళ్ళైనా ఏదైనా కానీ ఆ బస్తీలలోకి పోయి రోడ్లే కావచ్చు, లైటే కావచ్చు, 3 పార్టీ ఏమంటారు రిజిస్ట్రేషన్ కూడా చేయించిండు. ఆశా వర్కర్కి వాళ్ళకు మంచి పనులు చేసి పెట్టిండు. హాస్పిటళ్ళలో మన బస్తీ దవాఖానాలలో అంబులెన్స్లు అది చేసిండు. ఇవన్నీ మంచి పనులే చేసిండు. ఇప్పుడు వాళ్ళ భార్యకు సానుభూతిగా కళ్ళు మూసుకొని ఓట్లు వేస్తారండి, అది 100%గా.
మరి కాంగ్రెస్ వాళ్ళు ఏంది మేమే గెలుస్తాం, 1,00,000 మెజారిటీ వస్తుందని చెప్పేసి అంటారు.
ఇప్పుడు నేను అంటాను, నేను టీఆర్ఎస్ గెలుస్తుందని నేను అంటున్నా, నా పార్టీ నేను కొట్టుకుంటున్నా. ఇప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళు కొట్టుకుంటారు. చేసిన పని ఏందని అన్నది చెప్పాలి కదా. నేను చేసినా చెప్పిన, మీరు చేసింది ఏమున్నదో చెప్పండి ఒకసారి, చెప్పి మీరు గెలుస్తామని అనుకోండి, ఒప్పుకోవచ్చు.
అయితే ఇక్కడ jubleehills అంటే మైనారిటీలు, క్రిస్టియన్లు ఓట్లు చాలా ఉంటాయని అంటుంటారు. ఈ ఓట్లన్నీ ఎటు పడే అవకాశం ఉన్నాయమ్మా? బీజేపీకి పడతాయా, కాంగ్రెస్ పార్టీకి పడతాయా, బీఆర్ఎస్ పార్టీకి పడతాయా?
ఇప్పుడు మైనార్టీ ఓట్స్ అని అంటే సర్దార్ భాయ్ చనిపోయాడు, మైనార్టీయే కదా.
ఎవరి వల్ల చనిపోయాడు, ఏ పార్టీ వల్ల చనిపోయాడు, ఏ పార్టీ నాయకుడి వల్ల చనిపోయిండు, అది ఒకసారి ఆలోచించాలి. ఎవరో మర్చిపోయిన వాళ్ళు ఇట్లా మరి మైనార్టీ వాళ్ళు వేస్తారు కావచ్చు, అంతేగాని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయడం కూడా తప్పే.
ఎక్కువ ఓట్లు ఎటు పడతాయని?
ఎక్కువ ఓట్లు బీఆర్ఎస్కే పడతాయి. బీఆర్ఎస్కి 100% బీఆర్ఎస్కే పడతాయి.
గెలిచేది ఎవరు ఇక్కడ మరి?
BRS party Sunitha గెలుస్తుంది ఖచ్చితంగా, 100% సునీతమ్మనే గెలుస్తుంది.
అంత ఖచ్చితంగా? ఏ గుర్తమ్మా వాళ్ళది?
కారు గుర్తు, కారు గుర్తే.
కారు గుర్తేనా?
ఇంకంతే ఇక దాంట్లో మనం ఇంకో మాట చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. మీరు ఏమైనా పనులు చేసినాయి చెప్పి మీరు 100%గా హామీ ఇవ్వండి, మేము గెలుస్తామని మేము కూడా చూస్తాం. అది చూస్తామని అంటే మీరు చేసింది ఏంది?
ఎంత మెజారిటీతో గెలుస్తారనుకుంటారు? ఎంత మెజారిటీతో గెలుస్తారంట?
మేము 50,000 గెలుస్తామండి. 50,000 మెజార్టీ మాకు ఈజీగా వస్తుంది, అది కళ్ళు మూసుకొని వస్తుంది అంతే.
గెలిచేది ఎవరంటే?
సునీతమ్మ గెలుస్తుంది, మా కేసీఆర్ గెలుస్తాడు ఇంపార్టెంట్గా.
అంటే ఇక్కడ అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, వాళ్ళే గెలుస్తారని కూడా వాళ్ళు అంటారు. అట్లా
ఏదో అంటారు చూడండి, ఇంటి యజమాని ఎంత గట్టోడు పెద్దోడైనా కానీ వాడు పని చేస్తేనే కదా ఇంటి యజమాని అని గుర్తు వచ్చేది, గుర్తింపు వచ్చేది. ఇంటి యజమాని పలానా వాళ్ళు. ఇప్పుడు మా ఆయన ఉన్నాడు సపోజ్, మా ఆయన ఏదైనా మంచి పనులు చేస్తేనే కదా పద్మ వల్ల ఆయన చాలా మంచోడు అని అనేది. ఆయననే ఏం పని చేయకపోయినాక ఆయన ఎట్లయితాడు చెప్పు?
ఇక్కడ ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎన్నికలలో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు?
అవును, తెలంగాణ పార్టీ ఈజీగా వస్తుంది ఇక్కడ. ఎందుకంటే గోపినాథ్ ఈడ ఎంత ఏరియాలో ఎంత చేసిండో అంత చేసిండు ఆయన. గోపినాథ్ అంత చేసిండు, కేసీఆర్ కూడా అంత చేసిండు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కదా, కాంగ్రెస్ ఏ ప్రభుత్వంలో ఏమీ లేదు ఈడ. ఎందుకంటే ఈ కాంగ్రెస్ వచ్చిన నుంచి మాకు అంతా లాస్ ఈడ, మా అడ్డ మీద లాసు. ఎందుకంటే యూపీ వాళ్ళు బీఆర్ వాళ్ళు చాలామంది వచ్చారు ఇక్కడ. వచ్చినా కూడా అంతా మాకు లాస్ వచ్చింది. మేము తెలంగాణలో ఉన్నాము, ఇక్కడ ఆంధ్రలో ఉన్నారు, వీళ్ళందరూ పార్టీలు ఉన్నారు. వీళ్ళు వచ్చినప్పటి నుంచి మా కాంగ్రెస్ వచ్చినప్పుడు మాకు సన్న బియ్యం ఇస్తున్నాడు. సన్న బియ్యం ఏడా, ఆ రేషన్ బియ్యమే ఆ దొడ్డు బియ్యం బట్టి ఇట్లా సన్న బియ్యం అంటే చేస్తున్నాడు. ఆ సన్న బియ్యం కావాలా, అన్నీ అందులో పురుగులు ఉన్నాయి అందులో.
మీ ఇంట్లో పెన్షన్ వస్తుందా మీ నాన్నకి?
రాదన్న. ఆ 60 ఏళ్ళు దాటితే ఇస్తా అంటాను అన్నాడు. 60 ఏళ్ళు దాటితే కూడా ఎవరికి ఏమి ఇవ్వటం లేడు. మాకు పింఛన్ కార్డు ఏమంటే ఎవరికి రేషన్ కార్డు ఇంతవరకు లేదు. మాకు పాత ఏదో ఊళ్ళో రాపించుకున్నది అదే రేషన్ బియ్యం కార్డు తెచ్చుకుంటున్నాం. ఇప్పటిదాకా అది మాకు రావటం లేదు. అది ఈయన ముఖ్యమంత్రిని కదా, ఆయన ఏమీ మాకు చేయటం లేదు. మా కేసీఆర్ ఉన్నప్పటి నుంచి మాకు దేవుని పుణ్యాన మాకు అన్ని విధాలు వస్తున్నాయి, అన్ని విధాలు చేసుకుంటున్నాం.
Maganti Gopinath తెలుసా నీకు?
ఎందుకు తెలియదు, ఆయన ఆఫీస్కి పోయినాము, ఆయన తోటి కలిసినాము, సాగు పోయినాము, అన్నీ వచ్చినాము మేము. ఆయన సాగు కూడా పోయినాం మేము.
ఎట్లా అంటాడు maganti gopinath?
ఇప్పుడు ఆయన 3 ఏళ్ళ పరిపాలన చేసిండు. ఆయన 3 ఏళ్ళు 3 సార్లు ఆయన గెలిచిండు, ఎమ్మెల్యేగా గెలిచిండు.
3 సార్లు.
ఆయన ఎమ్మెల్యే గెలిచి కూడా ఆయన 3 సార్లు పరిపాలన చేసి కూడా మాకు ఇక్కడ అడ్డ మీద కానీ లేబర్ అక్కడ కానీ ఏం తక్కువ కానీ మాకు వచ్చి ఏమైంది తమ్మి, ఎట్లున్నారు మీరు, ఏమైంది అంటే అని మాకు అడుగుతుండే ఆయన. అన్ని విధాలు అడిగిపోయిండు. చిన్న మంచిదైనా మాకు అడిగిపోయిండు ఆయన గోపినాథ్ గారు. ఇప్పుడు అలా భార్య ఆడుతుంది, ఇప్పుడు ఆయనకు సపోర్ట్ ఇస్తున్నాం మేము అలా భార్యకు.
సునీత మేడం, ఆమెకి ఇస్తున్నాం మేము సపోర్టు, ఆమెకి ఇస్తున్నాం. మాకు ఓటు హక్కు ఉంది ఇక్కడ, మేము ఇస్తున్నాం ఇక్కడ.
మీ బస్తీలో అందరూ ఏమనుకుంటారు? అమ్మలక్కలు కానీ పెద్దవాళ్ళు మీ ఇలాంటి వాళ్ళు ఎవరికి ఓటేద్దాము, ఎవరికి గెలిపిద్దాం అనుకుంటారు?
ఇగో బస్తీల మాట మనం చెప్పలేము. బస్తీలు అంటే ఒకరొక తీరు ఉంటారు. ఓరు కాంగ్రెస్ అంటారు, ఓరు బీజేపీ అంటారు, ఓరు తెలంగాణ అంటారు.
నీకు తెలిసిన వాళ్ళు ఏమంటారు?
మేమంతా కేసీఆర్కే, కేసీఆర్కే తమ.
అంటే కేసీఆర్ మంచోడా, cm revanth reddy మంచోడా అంటే ఏమంటావు?
రేవంత్ రెడ్డి ఎక్కడి నుంచి వచ్చిండు అన్న? యా నుంచి వచ్చేది? ఇప్పుడు ఇంత తుఫాన్ వచ్చింది, ఏం చేస్తాడు? ఇప్పుడు నిజామాబాద్లో అంతా కొట్టుకపోయింది, కొట్టుకపోతే ఒక్క రూపాయి ఇచ్చిండా? రైతు బంధు అంటాను ఇచ్చిండా? ఇయ్యలేడు. అంతా ఉసుక కుప్పలు వచ్చి ఇట్లా కొట్టుకొని పాయ నిజామాబాద్లో, కామారెడ్డి నిజామాబాద్లో అవన్నీ కొట్టుకొని పాయ. ఒక రూపాయి వాళ్ళకు ఈయనరా నాయన అంటాను మొత్తుకొని మొత్తుకొని చచ్చారు.
మీ ఇంట్లో ఆడవాళ్ళకి 2500 వస్తుందా మహాలక్ష్మి పథకం?
ఎవడిస్తుడు, యాడిస్తుడు అంటాను. ఈయన రేవంత్ రెడ్డి అంటుండు ఇస్తా ఇస్తా అంటుండు, యాడిచ్చిండు అంటాను. ఎవరికి ఏం రూపాయి ఇవ్వటం లేడు ఈయన రేవంత్ రెడ్డి.
సబ్సిడీ గ్యాస్
500 గ్యాసు ఎవరికి వచ్చింది? అది ఏదో 10 ఇండ్లకు వచ్చినాయి, ఇంతవరకు అయితే ఎవరికి ఏం లేదు. మాకైతే
ఎంతకు తీసుకుంటున్నావు గ్యాస్ మీ ఇంట్లో?
1200, 1200
ఎందుకు 1200? అందరూ 900 అంటుంటే నువ్వు
అన్నా. అదే మేము బుక్ చేసుకుంటే 900, బ్లాక్లు అయితే 1300, 1200 మేము తీసుకునేది.
ఎందుకు మీకు గ్యాస్ బుక్ లేదా?
బుక్ ఉంటే మాకు వచ్చేటోళ్ళు ఎవరు లేదు కదా. ఇప్పుడు మాకు అవసరం ఉంది, అయిపోయింది గ్యాస్ అయిపోయింది, ఇప్పుడు బుక్ చేస్తుంటే వస్తుంది, లేకపోతే 1200 మేము తీసుకుంటున్నాం అట్లా. దాని గురించి ఈ రేవంత్ రెడ్డి ఏం పీకిండంటని, ఏడ చేసిండంట రేవంత్ రెడ్డి, ఏ విషయంలో చేసిండు రేవంత్ రెడ్డి? ఇది మాకు పేదోళ్ళకి.
కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు అంటే జూబ్లీహిల్స్ లో ఎన్నికలు నడుస్తున్నాయి, ఉప ఎన్నికలు, మేమే 1,00,000 మెజారిటీతో గెలుస్తామని అంటారు వాళ్ళు.
అవును, ఇగో అయినా వినోద్ నిలబడ్డాడు కదా కాంగ్రెస్లో, వినోద్ యాదవ్, naveen yadav ఆయన నిలబడ్డాడు.
naveen yadav
ఆయన దునియా చెప్తుండు, వీళ్ళు చెప్తారు, బీజేపీ వాళ్ళు చెప్తారు. అంటే వాళ్ళు చెప్తే మేము వస్తామా? వాళ్ళ మేము ఓటేసే పబ్లిక్, ఇది పబ్లిక్ ఓటేసేది ఎవరికి వేయాలో ఎక్కడ వేయాలో మాకు తెలుసు. వాళ్ళు చెప్తే అంత మాత్రాన
పబ్లిక్ అంతా ఎటేస్తారు అనుకుంటున్నావు? ఎవరు వేస్తారు, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
కేసీఆర్ వస్తాడు, కేసీఆర్ ఎట్టి పరిస్థితి కేసీఆర్ వస్తాడు, కేసీఆర్ వస్తాడు. మళ్ళా ఆయన సీఎం కావాలి, సీఎం అయితేనే కేసీఆర్ వస్తేనే మాకు అన్ని విధాల మాకు సౌకర్యం ఉంటుంది మాకు కేసీఆర్ వస్తుంది.
cm revanth reddy ఏంది ఈ 5 సంవత్సరాలు నేనే పాలిస్తా, మళ్ళీ వచ్చే 5 సంవత్సరాలు కూడా నేనే పాలిస్తా అంటుండు.
ఈయన రేవంత్ రెడ్డి అంటున్నాడు, ఇన్ని అప్పులు ఇప్పుడు ఇన్ని అప్పులు చేసిండంటే రేవంత్ రెడ్డి అంటుండు. ఈయన కేసీఆర్ ఇన్ని 10 ఏళ్ళు పరిపాలన చేసిండు. ఆయన పరిపాలన చేసినప్పుడు, కేసీఆర్ పరిపాలన చేసినప్పుడు రేవంత్ రెడ్డి నువ్వు వచ్చే సంవత్సరం కూడా 2 ఏళ్ళు కూడా కాలేదు, ఇన్ని అప్పులు ఎందుకు చేసుకున్నావు నువ్వు? ఏం అవసరం నీకు అంత అప్పులు చేసుకునే అవసరం ఏముంది నీకు?
అంటే ఆయన డెవలప్మెంట్ చేస్తున్నా అంటుండు,
ఏం డెవలప్ చేసిండు? ఏం డెవలప్ చేసిండు ఆయన?
అంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తున్నాను అంటున్నాడు.
ఎవరికి ఇచ్చిండు?
50,000 ఉద్యోగాలు ఇవ్వలేదా?
ఎవరికి ఇచ్చిండు చెప్పాను? ఏ పేదానికి ఇచ్చిండేమో చెప్పాను, ఈ పేదానికి ఇచ్చిండేమో అని చెప్పాను. ఇక కేసీఆర్ ఉన్నప్పుడు అయ్యా నీకు ఇట్లా లేదు, ఇది బాగుపడు, ఇది చేయాలంటే
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మీకు పనులు బాగా దొరికినాయి, ఇప్పుడు cm revanth reddy వచ్చినాక దొరుకుతున్నాయి.
బాగా మాకు మంచిగా పనులు మాత్రం మాకు విపరీతంగా దొరికినాయి. మాకు కేసీఆర్ అన్నప్పుడు మంచిగా దొరికింది మాకు.
మాకు తినడానికి అన్నం ఉంది, చూడడానికి జాగ ఇచ్చిండు. ఇప్పుడు తుఫాన్లు వచ్చినా ఏమన్నా బాధపడ్డా ఆయన మాకు అన్ని విధాలా చూసిండు కేసీఆర్.
ఇప్పుడు కేసీఆర్ కొడుకు కేటీఆర్ తెలుసా నీకు?
ఎందుకు తెలియదు కేటీఆర్?
కేటీఆర్ ఎట్లా అంటాడు?
ఆయన చాలా మంచి మంది. కేటీఆర్ కానీ వాళ్ళ అల్లుడు కానీ హరీష్ రావు కూడా చాలా మంచి మనిషి.
అయితే వాళ్ళు ఏమంటారు అంటే కాంగ్రెస్ వాళ్ళు మేము ఢిల్లీలో పోరాడుతున్నాము, ఇక్కడ గల్లీలో పోరాడడం కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏం కావాలో మాకు తెలుసు, నిధులు తేవాలన్నా ఏం తేవాలన్నా కూడా ఢిల్లీలో కేంద్రాన్ని మెడలుంచే దిశలో మేము పోరాటం చేస్తున్నాం అంటారు
ఎవరు చెప్పారు అన్న మాట? ఎవరు చెప్పారు ఆ మాట?
cm revanth reddy వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
రేవంత్ రెడ్డి ఆయన పోయిండు అంటే ఊ అంటే ఢిల్లీ కురుకుతాడు. ఏం పని బాట ఉంది ఆయనకు? అంటే ఆయన ఫ్లైట్ ఊ అంటే ఫ్రీ ఫ్లైట్ ఉరుకుతాడు ఆయన. రేవంత్ రెడ్డి ఉరుకుతాడు ఫ్లైట్.
ఎందుకు పోతున్నంటే వాడికి
ఎందుకు ఆయన పైసలు ఇస్తుండా? ఫ్లైట్లో పోవడానికి పైసలు ఇస్తుండ ఆయన? ఈ మా కష్టపడ్డోళ్ళు కాదు చెప్పండి. ఆయన ఊ అంటే ఫ్లైట్లో పోతుండు, ఫ్రీ వచ్చింది ఫ్రీ.
అంటే తెలంగాణ ప్రజల కోసం నేను ఆడ పోరాటం చేయడానికి పోతున్నా అంటుండు.
ఎవరికి చెప్పిండు ఆయన మాట? ఎవరు చెప్పిండు ఆయన? ఎవరికైనా ప్రజలు చెప్పిండా? ఇట్లా తెలంగాణ వాళ్ళకి చెప్పిండా? ఎవరికైనా చెప్పిండా నేను తెలంగాణ గురించి పోతున్నా, ఇది నాకు కావాలి, ఇది చేస్తున్నా అంటే రేవంత్ రెడ్డి చెప్పిండా? ఇప్పుడు కేసీఆర్ ఉండనుకో, అయ్యా ఇట్లా పోతున్నా, కేటీఆర్ ఉండనుకో, హరీష్ రావు ఉండనుకో, అయ్యా నేను పోతున్నా, ఈ పబ్లిక్ గురించి పోతున్నా, ఈ పని చేస్తూ వస్తున్నా అంటే అట్లా చెప్పాలి.
ఎందుకు వాళ్ళు చెప్తలేరంట cm revanth reddy వాళ్ళు?
ఆడ బట్టబాజీ గాడు, ఆడ చెప్పేది ఏందాడు, ఆడ చెప్పేది ఏంది, బట్టబాజీ గాడు పెద్ద బట్టబాజీ గాడు, ఆడ చెప్పేది ఏమి అన్నది కాదు.
అట్లా అట్లా అనొద్దు కానీ, ఎందుకంటే ముఖ్యమంత్రి కాబట్టి అట్లా అనొద్దు, మంచిగా మాట్లాడాలి.
ఉన్న చెప్తున్నానా, ఇగో సీఎం ఉన్నా ఎవరున్నా ఒకటే, మనకు పరిపాలించేటోడు ఒకడు సీఎం ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణకి సీఎం ఉన్నాడు ఆయన. ఆయన ఏం చేయాలంటే మనకు కరెక్ట్గా మనకు చేసే పబ్లిక్ మనం చేయాలి. ఇదిగా తప్పు వీళ్ళకి ఏం చేసేది ఉందో
ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టిండు, అమ్మలక్కలందరూ ఫ్రీగా ఛార్జ్ పోతున్నారు
ఎవరికి ఫ్రీ బస్సు పెట్టారు, ఆడోళ్ళకి పెట్టారు అంటే మగవాళ్ళకు ఓటు హక్కు లేదా? మగవాళ్ళకు ఓటు హక్కు లేదా? వాళ్ళు ఆడోళ్ళు అందరూ పోయి బస్సులు అందరూ నా సీటు నా సీటు నా సీటు అంటే పోయి ఎక్కుతారు. అంటే మేము మొగోళ్ళం ఓటు వేయలేమా? మేము మాకు ఓటు హక్కు లేదా అంటే బస్సు
అంటే మళ్ళీ ఏమైనా పెడతాడేమో పథకాలు, మగవాళ్ళకు కూడా పెడతాడేమో చూడాలి కదా.
ఏ పథకాలు పెడతాడు? ఏ పథకాలు పెడతాడు?
ఆయన వచ్చింది 2 సంవత్సరాలేనా,
అవన్నా 2 సంవత్సరాలు. ఈ ఆడవాళ్ళు ఏం చేస్తారు, మాకు ఆధార్ కార్డు చూపిస్తే మాకు ఫ్రీ బస్సు, ఫ్రీ బస్సులు ఎవరికి మిగులుతాయి?
నీకు మంచిదేగా. ఇప్పుడు బస్ కిరాయిలు మిగులుతాయిగా మీ ఆడోళ్ళకి, ఇంట్లో ఉన్న వాళ్ళకి అందరికి.
అంటే మొగలు ఏడవాలి, మొగలు ఎక్కడ పోవాలి? మేము ఓటేసాను కదా, మేము గెలిపించింది, మేము మొగలేం కదా ఓటేసింది, ఆడవాళ్ళు వేసారు మొగలు.
మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి తులం బంగారం ఇవి వస్తున్నా, పెన్షన్ వస్తుందా?
ఇక రేవంత్ రెడ్డికి పోయి చెప్పాలి, మాట్లాడాలి, రేవంత్ రెడ్డితో మాట్లాడాలి.
నువ్వు ఇప్పుడు చెప్తే రేవంత్ రెడ్డికి దాకా పోతుంది, కానీ నువ్వు చెప్పు ఏం చెప్పాలనుకుంటున్నావు.
అయ్యా పోనీ అన్న, మాకు ఏమి ఇవ్వలేడన్న, మాకు తులం బంగారం ఇవ్వలేడు.
ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి ఏం చెప్పాలనుకుంటున్నావు, ఏం అడగాలనుకుంటున్నావు, ఏం కావాలనుకుంటున్నావు?
మాకేందంటే పబ్లిక్ మంచి చేయాలి, మాకు అన్ని విధాలు చేయాలి.
ఇప్పుడేమో ఆయన చేస్తున్నా అంటుండు, నువ్వేం చేయట్లే అంటే నీది నమ్మాలా అలా నమ్మాలా?
ఆయన ఏం చేయలేదు. ఇంతమందికి అడుగు, ఇక పబ్లిక్ ఇంతమంది ఉన్నారు ఇక్కడ, ఎవరికి ఏం కూడా అడుగు, ఇంకా వేరే వాళ్ళు కూడా అడుగు. సీఎం మాత్రం మాకు ఏం చేయలేదు అన్న, మాకు సీఎం ఏం చేయలేదు.
మరి ఇక్కడ జూబ్లీహిల్స్లో గెలిచేది ఎవరు?
కేసీఆర్ ఈజీగా కేసీఆర్
కేసీఆర్ ఏ గుర్తో తెలుసా నీకు?
అన్న.
ఈడ తెలంగాణ పుట్టిన వాళ్ళం, కారు గుర్తన్నా మాకు తెలియంది ఏముంది?
maganti sunitha ఏ గుర్తు?
కారు గుర్తే,
ఏ గుర్తు గెలుస్తుంది మరి ఈడ?
కారు గుర్తే వస్తుంది ఈడ.
ఎందుకు మరి చేయి గుర్తు గెలుస్తుంది అంటారు వాళ్ళంతా?
ఇగో అందరు అంటారు, ఈ పార్టీ వాళ్ళు ఇగో మాట అంటారు, ఆ పార్టీ వాళ్ళు ఇగో మాట అంటారు. ఎవరికి ఏం మనం చెప్పలేము. అది ఓటు వేసేటప్పుడు మన ప్రజల దగ్గర, ఇప్పుడు నేను ఎవరికి వేస్తున్నానో నాకు తెలియదు. ఈ బస్సులు ఉన్నాము, అందరం ఉన్నాము, అయ్యా ఈ గుర్తుకే అంటాం. మనకి ఎవరు మనకు సపోర్ట్ ఇస్తారో వాళ్ళకు మనం సపోర్ట్ ఇవ్వాలి మనం.
అంటే ఇప్పుడు వాళ్ళేమో వాళ్ళు గెలుస్తారు అంటున్నావు, నువ్వేమో నువ్వు ఒక మాట అంటున్నావు, ఎవరు గెలుస్తారని నా ఉద్దేశం.
ఇక నీకు ఎట్లా చెప్పాలన్నా,
మళ్ళీ ఒకసారి చెప్పరా, అడుగుతున్నా, ఏ పార్టీ గెలుస్తుంది అని.
నేనేమో కేసీఆర్ వస్తుంది అంటే అంటున్నా, ఖచ్చితంగా కేసీఆర్ వస్తుంది.
ఖచ్చితంగా.